ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయే నమః. ముందుగా గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి పాదశరణాలకు సహస్ర ప్రణామములు సమర్పణమస్తు. గురువుగారి ద్వారా ఇన్న కొన్ని మాటలు మీ ముందు ఉంచుతాను. మనకు వేదవ్యాస భగవానుడు వేదాలను, నాలుగు వేదములను విపులీకరించి క్రోడీకరించి అందరికీ వేదముల యొక్క సారమును అందించవాలని ఒక మంచి దృక్పథంతో అష్టాదశ పురాణములుగా మన సమస్త మానవులకు ప్రసా ప్రసాదించినారు. అదేవిధంగా వేదవ్యాస భగవానుడు పంచమ వేదము అని చెప్పబడే మహాభారతమును ప్రసాదించినాడు. మనకు ప్రథమ కావ్యము రామాయణమును శ్రీ వాల్మీకి మహర్షి ప్రసాదించారు. అట్లే శ్రీకృష్ణ పరమాత్మ కౌరవ పాండవులకు జరిగిన సంగ్రామంలో ఆ అర్జునుడికి రథసారిగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు గారికి ఈ విధముగా భగవద్గీత భగవద్గీత చెప్పి ఆ భగవద్గీత సమస్త మానవాళికి ఉపయోగపడే విధంగా చెప్పినాడు. ఆ భగవద్గీత విన్న తర్వాత శ్రీ అర్జును గారు ఆయన యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాడు. ఆ భగవద్గీతలోని కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. అనన్య చింతాయంతో మాం యో జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఏ మానవుడైనా భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మను నిరంతరము మనసున చింతన చేయుచున్న సో అట్టి యొక్క మానవుని యొక్క యోగక్షేమములకు నేనే బాధ్యత వహిస్తానని కృష్ణ భగవానుడు చెప్పి ఉన్నారు. అదేవిధంగా పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదాహం ఏ భక్త్యా అస్నామి ఉపకృతం ప్రయతాత్మనః. అనగా ఏ భక్తుడైన తనకు పత్రము కానీ ఫలము కానీ పుష్పము కానీ నీరు కానీ భక్తితో సమర్పణ చేసిన సో స్వీకరిస్తానని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పున్నాడు. అందుకు తార్కాణం మహాభారత యుద్ధరంగంలో జరిగేటానికి యుద్ధం జరిగేదానికి ముందు శ్రీకృష్ణ పరమాత్మ కౌరవుల దగ్గరకు రాయబారం కొరకు వెళ్తాడు. ఆ రాయబార సమయంలో పాండవులు కౌరవులు ఎవరు ఆహ్వానించినా వారి ఇళ్ళకి పోయి శ్రీకృష్ణ పరమాత్మ ఆహారం కానీ ఏమి స్వీకరించక ఆ విదురుడు ఇంటికి వెళ్ళి ఆయన యొక్క ఆతిథ్యమును స్వీకరించే సమయంలో విదురుడు శ్రీకృష్ణ పరమాత్మకు అరటిపళ్ళు పెట్టుచు అరటిపళ్ళు పెట్టుచు పండును పక్కన పారవేసి ఆ యొక్క తొక్కును శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పణ చేశాడు. ఆ తొక్కును సమర్పణ చేసినా కూడా ఆ విదురుడు ఎంతో భక్తితో సమర్పణ చేసినందున ఆ తొక్కినే శ్రీకృష్ణ పరమాత్మ స్వీకరించాడు. అదేవిధంగా మనం భక్తితో శ్రద్ధతో ఏదైనా శ్రీకృష్ణ పరమాత్మ మనకు శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పణ చేసిన సో భగవంతుడు స్వీకరిస్తాడు. ఎందుకంటే మనకు భగవంతుడికి నివేదన చేసేటప్పుడు మనకు అవకాశం ఉన్న వరకు మంచిగా ఆయనకు ప్రసాదము ఆహారము నివేదన చేయవలెను. అలా చేయకుండా మనకు అవకాశం ఉండి సరిగా నివేదన చేయక పోయినసో దోషము తగులును. కావున భక్తితో శ్రద్ధతో శ్రీకృష్ణ పరమాత్మకు పూజ చేయవలను, ఏదైనా సమర్పణ చేయవలను. అదేవిధంగా మానవుడు భూమి మీద జన్మించుటకు కూడా కారణము ముందు జన్మలో మనిషి చేసుకున్న పాపమును పరిహారం చేసుకోడు. అనగా మంచి కర్మలు, మంచి భావనలు, మంచి అలవాట్లు, సత్పురుషుల సాంగత్యంతో మనము ఇక్కడ మంచి కార్యములు చేసినచో ముందు జన్మలు చేసుకున్న పాపము కొంత తొలగి మనం పవిత్రులగుటకు అవకాశం ఉంది. ఆ విధంగా మనకు ముందు జన్మలో చేసుకున్న పాపమును తగ్గించుటకు సత్కర్మలు చేసిన భగవంతుని యొక్క కృపకు మనము చేరుతాం. అందుకు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇంద్రియార్థేషు వైరాగ్యం అనంకార ఏవ చ జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం. మరియు శ్రీకృష్ణ.